నమస్తే, నేను సిరి. నిన్న చూసినట్టయితే వైవి సుబ్బారెడ్డి గారి అమ్మగారి అంత్యక్రియల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఇంకా విజయమ్మ గారు అయితే పాల్గొనడం జరిగింది. అయితే అక్కడ అనూహ్యంగా అంటే ఇన్ని రోజులు అనుకున్నారు జగన్ గారికి విజయమ్మ గారు దూరంగా ఉన్నారు, కూతురుతోనే ఉంటున్నారు అని అనుకున్న సందర్భంలో నిన్న జగన్ గారికి విజయమ్మ గారు ముద్దు పెట్టడం అయితే జరిగింది. అయితే ఇప్పటివరకు ఏవైతే గొడవలు ఉన్నాయో అవన్నీ మరి సద్దుమణిగాయా లేదా, అసలు ఏం జరుగుతుంది, మళ్ళీ ఏదైతే కోర్టు వరకు వెళ్ళిన కేసులన్నీ కూడా వీళ్ళు వీళ్ళే ఈ పంచాయతీ అంతా క్లియర్ చేసుకుని మళ్ళీ అందరూ ఒకటైపోయారా అనే చర్చ కూడా మొదలైంది. మరి ఇందులో ఎంతవరకు వాస్తవం ఉంది, అసలు ఏం జరిగిందనే అంశాన్ని మనకు తెలియజేయడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ dvs గారు. నమస్కారం సార్.
నమస్తే.
సార్, నిన్న చూసినట్టయితే వైవి సుబ్బారెడ్డి గారి అమ్మగారి అంత్యక్రియలకైతే అటెండ్ అవ్వడం జరిగింది జగన్ గారు ఇంకా విజయమ్మ గారు. సో అక్కడ ఏంటంటే ఇంతకుముందు చూసుకున్నట్టయితే మనం గతంలో చూసాము జగన్ గారు విజయమ్మ గారిని పెద్ద దగ్గర తీసుకున్న దాఖలు మనం చూడలేదు. కానీ నిన్న విజయమ్మ గారు జగన్ గారిని ముద్దు పెట్టడం జరిగింది. అంటే ఇప్పటివరకు ఆస్తి తగాదాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ మళ్ళీ సర్దుమణిగాయా, అందరు మళ్ళీ ఒకటైపోయారా, ఏంటంటారు సార్?
అంటే నిన్నగాక మొన్న ఎన్సిఎల్టీ కేసులో ఆమె వేసిన పిటిషన్ విజయమ్మ కొడుకు కోడలు ప్రవర్తన తన తీవ్ర ఆవేదనకి గురి చేసిందని సమాధానం చెప్పింది. అంతకుముందు జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడు? అమ్మకి ఇచ్చిన గిఫ్ట్ డీడు రద్దు చేయమన్నాడు. చెల్లి అత్యాశతో తల్లిని బలిపశువు చేసిందన్నాడు. చెల్లి మోసగత్తి అన్నాడు. అతను రెండు పిటిషన్లు వేశాడు. ఏది ఇప్పుడు ఎన్సిఎల్టీలో మనం చూసినట్లయితే లాస్ట్ అక్టోబర్ నుంచి వరుస పెట్టి మరి ఇంకా ఎందుకని గిఫ్ట్ డీడ్ రద్దు చేయలేదు, తను ఇచ్చిన షేర్లు ఎందుకని స్టేటస్ కో పెట్టలేదని అతను ఇచ్చిన దాంట్లో ఈరోజు ఏది ఆ మేదరమెట్లలో వైవి సుబ్బారెడ్డి తల్లి అంత్యక్రియలకి మరి విజయమ్మ హాజరవ్వటం, లేకపోతే జగన్మోహన్ రెడ్డి అక్కడ ముద్దు పెట్టడం, అంటే చెల్లికి అన్న గుద్దు, కొడుకు అమ్మ ముద్దు, అంటే చెల్లిని గోడకేసి కొట్టాడు అని పవన్ కళ్యాణే బహిరంగ సభలో మాట్లాడారు.
ముద్దు. అవును,
ఏది ఆమె నాకు చెప్పుకుని బాధపడింది.
బాధపడింది. అవును
అంటే ఇప్పుడు షర్మిల ఏముంది, ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆయన గడప రెండే సార్లు తొక్కాను, ఒకటి అమ్మతో కలిసి వెళ్ళాను అంటే ఆస్తుల పంచాయతీ, రెండోదేమో శుభలేఖ ఇవ్వడానికి వెళ్ళాను. ఇప్పుడు ఆ శుభలేఖ ఇవ్వటం కూడా గడప దగ్గర పెట్టేసి పోతానంటే అప్పుడు పిలిచాడు. మనం చూసాం, ఎవరు ఆమె కొడుకు పెళ్ళప్పుడు కూడా పెళ్ళికి రాలేదు, అసలు ఎంగేజ్మెంట్కి వచ్చినాడు కూడా ముళ్ళ మీద ఉన్నట్టుగా ఉండి వెళ్ళిపోయిన పరిస్థితుల్లో ఏ గర్కి కహాని ఎందాక వచ్చింది, ఏది వైఎస్ గర్కి కహాని ఎందాక వచ్చింది.
అవును సార్.
ఇవాళ అభిమానుల్లో, ఇప్పుడు రాజశేఖర రెడ్డి అభిమానుల్లో లేకపోతే కార్యకర్తల్లో ఇప్పుడు పంచాయతీ పరిష్కారం అయిందా? ఇప్పుడు తల్లి కొడుకు ఇవాళ ఏకమయ్యారా? షర్మిలని మరి బలిపశువు చేస్తున్నారా? లేదు తల్లి చెల్లి ఏకమై జగన్మోహన్ రెడ్డిని ఒంటరి చేశారా?
చేసేసారు.
రాజశేఖర్ రెడ్డి ఆజ్ఞ అందా, ప్రభు ఆజ్ఞ అంటాం మనం మామూలుగా బైబిల్లో జీసస్ను కొలిచే వాళ్ళందరూ కూడా ప్రభు ఆజ్ఞ అన్నట్టుగా వీళ్ళకి ప్రభు రాజశేఖర రెడ్డి అయితే, రాజశేఖర రెడ్డి ఆజ్ఞ నలుగురు మనవ సంతానానికి సమాన పంపిణీ ఆస్తులు.
<chuckles>
ఇప్పుడు ఇవాళ బతుకున్నది తల్లి, విజయం ఏది చెబితే అదే న్యాయం, అర్థం కాల.
హ్మ్.
ఎందుకంటే ఆమె ట్రస్టీ.
అవును.
వీళ్ళేమంటున్నారు, ఇదంతా నా తెలివితేటలతో పెంచుకున్న ఆస్తులు, నా వ్యాపార తెలివితేటలు, రూపాయి పెట్టుబడి లేకుండా మరి ఇన్ని లక్షల కోట్ల సామ్రాజ్యం స్థాపించాడు.
ని హ్మ్.
అటు విద్యుత్ ప్లాంట్ల సామ్రాజ్యం, పవర్ ప్లాంట్స్, అటు హిమాచల్ ప్రదేశ్ కానీ, ఆ తీస్తా, అటు కర్ణా కర్ణాటకలో సండూర్ పవరు, సరస్వతి పవరు.
హ్మ్.
ఇక్కడ ఇప్పుడు ఏంటి సరస్వతి పవర్ అనగానే ఏం గుర్తొచ్చింది నీకు? దాచేపల్లిలో మొన్నే పవన్ కళ్యాణ్ వెళ్ళాడు, అటవీ భూములు అందులో ఉన్నాయి, వాటిని రద్దు చేయమని చెప్పి ఇచ్చింది దాంట్లో.
హ్మ్. ఉన్నాయి.
ఓహో, ఇప్పుడు అటు చేసి ఇటు చేసి మన మీద పిడుగులాగా కూటమి ప్రభుత్వం పడుతోంది కాబట్టి ఏకమవుతున్నారా?
హ్మ్.
షర్మిలకి ఏదైనా వాటా ఇవ్వడానికి ఇతను ఒక మెట్టు దిగాడా లేదా అంటే, యాక్చువల్గా ఇప్పుడు ఈ ఎన్సిఎల్టీలో ఈ వరుస పెట్టి వేసుకున్న కేసులు చూసినట్లయితే సమీప భవిష్యత్తులో వీళ్ళు రాజీ పడే అవకాశం కూడా లేదని మనకు అనిపించింది. అట్లాంటిది మరి సెటిల్మెంట్ జరిగిందా?
హ్మ్.
జస్ట్ ఇప్పుడు ఏంటి, అప్పుడు ఆ చనిపోయిన ఆమె చెల్లెల అత్తగారు, సుబ్బారెడ్డి తల్లి అంటే విజయమ్మ చెల్లికి అత్తగారు కాబట్టి వచ్చింది. అక్కడ ఆమె కూడా ఉంది, ఎవరు? సుబ్బారెడ్డి భార్య కూడా, చిన్నమ్మ. రాజశేఖర రెడ్డి ఎప్పుడు ఏమని తిట్టేవాడంటే చంద్రబాబుని విమర్శించేటప్పుడు, అమ్మకి అన్నం పెట్టలేనాడు చిన్నమ్మకి బంగారు గాజులు చేయిస్తాడంట అనేవాడు.
చిన్నమ్మగా బంగారు గాజులు.
ఆయన చంద్రబాబుని తిట్టడంలో ఎంత నిజం ఉందో వాస్తవమో మనకు తెలియదు, కానీ కొడుకు మాత్రం అది నిజమై కూర్చుంది. ఏది అమ్మకి అన్నం పెట్టలేనాడు చిన్నమ్మకి బంగారు గాజులు చేయించినట్టుగా మనం చూసాం. ఏది చిన్నమ్మ భర్త టీటీడీ బోర్డు చైర్మన్గా వైవి సుబ్బారెడ్డి, లేకపోతే రాజ్యసభ సభ్యుడు ఇప్పుడు, లేదు ఉత్తరాంధ్ర ఇన్ఛార్జ్.
చేస్ హ్మ్. హ్మ్.
బంగారు గాజులే గాజులు కదా ఎవరికి?
<chuckles>
చిన్నమ్మకి. మరి అమ్మకి అన్నం పెట్టలేదంటే మరి ఆమె ప్యాలెస్లో ఉండట్లేదు కదా, తాడేపల్లి ప్యాలెస్కి వెళ్ళి ఎన్ని రోజులైంది ఆమె?
ఆస్తులు. అవును.
ఆమె ఎక్కడుంటుంది?
కూతురు దగ్గర ఉంటుంది.
కూతురు దగ్గర, షర్మిల దగ్గరే ఉంటున్న నేపథ్యంలో ఆయన తిట్టు చంద్రబాబుకు వర్తించదు, కానీ కొడుకు మాత్రం బాగా వర్తిస్తుంది అనమాట.
హ్మ్.
అదే కాదు, చంద్రబాబుని రాజశేఖర రెడ్డి ఏమనేవాడు, చంద్రబాబుకి ఏదో ముని శాపం ఉంది, నిజం చెబితే తల వెయ్యి ఒక్కలవుతుందని ముని శాపం ఉంది చంద్రబాబుకి అనేవాడు.
ఓకే. ఆ!
అది ఆయనకు ఉందో లేదో కానీ కొడుకు మాత్రం ఉందని వచ్చేసింది అనమాట.
<chuckles> హ్మ్.
జగన్మోహన్ రెడ్డి చెప్పేవన్నీ అబద్ధాలే, నిజం చెబితే జగన్ తల వెయ్యి ఒక్కలవుద్దని ముని శాపం ఇవాళ కొడుకు ఉందన్నట్టు అనిపిస్తుంది అనమాట.
హ్మ్. హ్మ్.
ఏదైనా ఇవాళ రాజశేఖర్ రెడ్డి ఆత్మ శాంతించాలంటే ఈ నలుగురు మానవ సంతానానికి సమాన ఆస్తుల పంపిణీయే జరగాలి.
అవును సార్.
అదే సుబ్బారెడ్డి ఎవరు ఇప్పుడు నిన్న అంత్యక్రియలు ఆ తల్లి జరిగిన సుబ్బారెడ్డి, ఆ సుబ్బారెడ్డే ప్రెస్ మీట్ పెట్టాడు, నీకు గుర్తుండే ఉంటుంది. విజయసాయి రెడ్డి సుబ్బారెడ్డి ప్రెస్ మీట్ పెట్టి షర్మిలకి అసలు వాటా లేదన్నారు.
ఉమ్, ఉమ్. అంటే ఆడిటర్గా నేనే ఉన్నాను, అదంతా ఏం చేయలేను విజయసాయి రెడ్డి గారు చెప్పడం జరిగింది.
దాని మీద
ఉమ్.
ఏది అసలు జగతి అనే పేరే నేను పెట్టాను, జగతి పబ్లికేషన్స్.
ఉమ్, ఉమ్.
ఇప్పుడు ఈ సాక్షి ఉంది కదా, అంటే జగతి అంటే జగ, జగన్మోహన్ రెడ్డిలో మొదటి రెండు అక్షరాలు, భారతీలో తి చివరి అక్షరం కలిపి జగతి అనేది నేనే తెచ్చిన ఆ పేటెంట్ నాదే అన్నట్టుగా దానికి పాపం షర్మిల తిట్టింది, ఏది శాపాలు పెట్టింది, నాశనం అయిపోతారు అన్నట్టుగా.
సాక్షి. ఉమ్. జగన్ థింగ్
మరి వాళ్ళ ఆస్తి తింటే అంతే కదా. ఆ రోజు యాక్చువల్గా మనకి కథనాలు, మీడియా వస్తున్న వార్తలు ఏంటి, రాజశేఖర్ రెడ్డి సాయిరెడ్డినే తిట్టినట్టు ఏంటి, ఈ సాక్షి పెట్టి జగతి పబ్లికేషన్స్, భారతీ సిమెంట్స్ ఇవన్నీ వస్తుంటే రాజశేఖర రెడ్డి ఏంటి ఏంటి సాయి మొత్తం ఆస్తులన్నీ జగన్కే పెడుతున్నావు, మరి పాప పరిస్థితి ఏంటి అని అంటే, ఆ రోజు సాయిరెడ్డి ఈ మాట అన్నట్టు ఏమని, అన్న చెల్లికి గిఫ్ట్ డీడ్ ఇవ్వచ్చు అండి, అదేం లేదు, మన సన్నీ బాబు చాలా మంచోడు, నేను చెబితే గిఫ్ట్ డీడు ఇస్తాడు అంటే అది కాస్త చివరికి ఏమైపోయింది, తల్లికి ఇచ్చిన గిఫ్ట్ డీడు కూడా రద్దు చేయమన్నాడు.
గిఫ్ట్ డీడీగా ఇవ్వచ్చు ఉమ్. ఇవ్వచ్చు. ఉమ్. ఇచ్చేస్తాడు. క- మళ్ళీ వెనక్కి తీసుకుంటాం.
సరస్వతి పవర్ షేర్లు అయ్యాయి కదా, అదేమంటే చెల్లి మీద ప్రేమ ఆప్యాయతలు కరిగిపోయినాయి అంటాడు.
Right sir.
ఇప్పుడు చెల్లి మీద ప్రేమ ఆప్యాయతలు ప్రేమ ఆప్యాయతలు కరిగేది చెల్లి అన్న బంధమా? అది పేగు బంధం కదా. పేగు బంధం కన్నా ఆస్తి బంధమే జగన్మోహన్ రెడ్డికి ఎక్కువైందా, డబ్బు బంధమే? ఇప్పుడు చెల్లి మీద ప్రేమ ఆప్యాయతలు నాకు కరిగిపోయినాయి అని జగన్ అన్నాడు. విజయసాయి రెడ్డి ఏమన్నాడు, నీ మనసులో నాకు స్థానం లేదు, అందుకే నా మనసులో నీ మీద ఇరిగిపోయింది అన్నాడు.
నేను బయ బయట మనసు ఇరిగిపోయాను.
ఇప్పుడు సుబ్బారెడ్డికి ఇంక ఇరిగినట్లేదు. అంటే ఏంటి, సుబ్బారెడ్డి ఇంకా రాజ్యసభ సభ్యుడిగా ఉన్నప్పుడు ఏదైనా వైఎస్ గర్కి కహాని ఎందాక వచ్చింది, అసలు పరిష్కారం అయిందా లేదా, షర్మిల పరిస్థితి ఏంటి, ఇదంతా నీకు విజయమ్మ జగన్మోహన్ రెడ్డి స్క్రీన్ మీద ఆ ముద్దు, ఆమె ముద్దు పెట్టగానే జనానికి వచ్చిన questions.
లేదా బయటకు వచ్చాను. Questions. Right sir. Right, thank you so much sir.